గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా మల్యాల మండల కేంద్రంలోని మండల కన్వీనర్ ముప్పారపు రామస్వామి మరియు గుడిసె రవి వీరి ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు బుజ్జన్న మరియు ఇతర సంఘ నాయకులందరూ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ముప్పై సంవత్సరాలుగా దగ్గర ముప్పై సంవత్సరాలుగా ఏబిసిడి లక్ష్య సాధనలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని అదేవిధంగా సామాజిక న్యాయ సామాజిక ఉద్యమాలు ఎన్నో చేయడం జరిగింది MRPS ఆధ్వర్యంలో. అలాంటి ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, మనకు ఆరోగ్యశ్రీ ఉందంటే దానికి ముఖ్య కారణం MRPS. ఈరోజు మహిళలపై దాడి జరిగితే ఫాస్ట్ ట్రాక్ కోర్టు తెలంగాణ రాష్ట్రంలో స్థాపించడం జరిగింది. దాన్ని కూడా MRPS ఉద్యమం దాన్ని రావడం జరిగింది. ఇలా సామాజిక ఉద్యమాలు చేస్తూ కులంతో సంబంధం లేకుండా అన్ని కులాలకు ఆ రోజు ఒక కొమ్మటైన అడ్వకేట్ను నడి రోడ్డు మీద హత్య చేస్తే కూడా వారికి న్యాయం జరిగే వారు కూడా పోరాటం చేసింది కూడా మందకృష్ణ మాదిగ MRPS. అంటే ఇలా సామాజిక ఉద్యమాలు ఎన్నో చేయం కూడా ఒక మాదిగ కులస్తుని చిన్న చూస్తారు ఈ దేశంలో. అయినా మేము ఎంత స్థాయికి ఎగినా వారు ఐపీఎస్ అయినా, ఐఏఎస్ అయినా, ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ఈ మధ్యలో మంత్రి గారిని కూడా కామెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ నవంబర్ ఒకటిన కృష్ణన్న పిలుపు మేరకు మల్యాల మండలం నుండి ప్రతి గ్రామం నుండి చలో హైదరాబాద్ రావాల్సిందిగా పిలుపునిస్తున్నాము. అంటే సుప్రీంకోర్టులో ఒక ప్రధాన న్యాయమూర్తిపై, ఒక వీధి నిర్వహణలో ఉన్న ఒక జడ్జి గారిపై ఎస్సీ కులస్తుడైన అయినందునే అతనిపై చెప్పు విసరడంపై హైదరాబాద్లో కని విని ఎరగని రీతిలో మనం ఇంత ఇంతకుముందు ఎన్నడూ పెట్టుకోని రీ విధంగా హైదరాబాద్లో భారీ మీటింగ్ నిరసన తెలపడం జరుగుతుంది. మల్యాల మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు చలో హైదరాబాద్ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై మందకృష్ణ మాదిగ.